కాలువ పక్కన నడుస్తున్నావు అమ్ములు, ఏం అవ్వదు.
మొన్న మందు కొట్టి
ఆ, ఇగో లోటస్ లోటస్ ఆకులు ఉన్నాయి అమ్ములు.
పూలు లేవురా, పూలు ఉంటే బాగుండే. మొన్న కోసుకుపోయారట మనం.
ఆహా, ఓ.
పూలుంటే బాగుంటుంది.
అవును, కోడి కాదు అరిటాకు,
ఎందుకు
రెడ్గానే ఉంటుంది అరిటాకు లోపల అరటి పువ్వు. అదిగో కారాట వస్తుంది చూడు.
అదిగో నాయనమ్మ వాళ్ళ ముందు వచ్చారు.
నానమ్మా హాయ్ చెప్పు.
హాయ్. హలో. హాయ్.
ఏం చేస్తున్నా నాన్న?
అది అయ్యిందా నీళ్ళు పోస్తున్నారుగా.
నిద్రపోతున్నారని.
కంగారు పడతాను ఉంది హాస్పిటల్.
అన్నీ ఒక్కసారి వచ్చినాయి.
అదే
హాస్పిటల్కి వెళ్ళాలి అందుకు.
ఇది
ఇంకో రెండు పోతే నాది అయిపోద్ది.
పంపిద్దాం పళ్ళు అబ్బాయి చేత కోడి కట్ట అబ్బాయి దగ్గరికి పంపిస్తాను, కేక్ కడతావా అని అడుగుతాను.
అయితే అబ్బాయి దగ్గర రమ్మని రాదు, పోయాడు ఇక్కడ.
నీళ్ళు కావాలి పిన్ని, వేడి నీళ్ళు కావాలి.
బాగుంటుంది.
ఉమ్.
చూసేసి వచ్చా, ఇంక మళ్ళీ వెళ్ళలేను.
జూమ్ చేసే ఉంది, ఇంకా జూమ్ ఏం చేస్తాం?
ఏమైందిలే?
దాంట్లో వేసారు వలలో కుర్చీలన్నీ అక్కడ పెట్టారు.
ఏమైంది?
ఎడేమో వంట సామాను పెట్టారు.
అది కట్టడానికి కూడా ఎంతసేపు పడుతుంది.
చిన్న అటు వెళ్ళకు చివరికి.
వాకింగ్ చేస్తున్నావా అక్షయ్? అదేంది మరీ లూజుగా కట్టారు?
లూజ్గానే ఉండదు.
వేసేసుకున్నా ట్యాబ్లెట్లు.
టిఫిన్ తిన్నారా? ప్రసాదం పెట్టాక తింటారా?
బయట ఎవడు ఉంటాడు డాక్టర్ వాడు ఫోన్ చేశాడు.
ఏదో పడ్డది కెమెరా మీద.
అమ్మాయి సవాల్ వేశారని చెప్పాడా? సవాల్ వేశాడు మా నాన్న.
నాన్న వాళ్ళ పెరిగిన ఊరు
అదే మూత వేయకూడదని మూత పెట్టట్లా, ఇంకో కుక్కలు వస్తున్నాయి అన్నారని కుర్చీలు
చూసావా? స్వామికి పసుపు కుంకుమ పెడుతున్నారు.
కొద్ది పైకి లేద్దామంటే వద్దన్నారు.
ఇది చూపి అమ్మా,
ఇప్పుడు అక్కడే మనం పెట్టాలి
ఇప్పుడు చూపి నన్ను.
పొంగలి. పద చెరువు చూద్దాం పద.
అమ్మా, అప్ప కరేపాకు స్టోరీ చెప్పమ్మా.
ఆకుపాకు కరేపాకు స్టోరీ. ఇప్పుడు ఎక్కడ కరేపాకు కనిపించిందా నీకు? Banana leaves. ఇంతకుముందు ఈ చెరువులో చేపలు ఉండేవి తెలుసా అక్షయ్?
ఇప్పుడు
నువ్వు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడేమో వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
ఇప్పుడు లేవా?
ఇప్పుడు లేనట్టున్నాయి చెరువు.
ఎందుకు?
ఇందులో వాటర్ తీసుకొని వెళ్ళి ఇందాక మనం పోసాం కదా, నాన్న పోసారు స్వామికి మొక్కుకున్నప్పుడు అందులో పోయాలి. స్వామికి పొంగలి. ఎప్పుడో మా మావయ్యకి బాగోనప్పుడు అక్షయ్ చిన్నగా ఉన్నప్పుడు మొక్కుకున్నారు దేవతకి ఇస్తాను అని చెప్పి. ఇప్పుడు అదే జరుగుతుంది. అక్షయ్ ఇదిగో హెన్ను బయటకు వచ్చింది. అమ్మో ఇందాక వచ్చింది, మళ్ళీ నువ్వు వచ్చేసరికి లోపలికి వెళ్ళిపోయింది.
గోవిందరామాలు ఎందుకు కానీ ఆ బూతులు మాత్రం బాగుంటావు. అసలు ఆపుతా తాగి తినేవాడే కాదు.
దేవుడికి పసుపు కుంకుమ రాస్తుంది కట్లమ్మ తల్లి, తురుమెల్ల ఊరు దేవత. తిప్పుతావా అక్షి? రోలు
చెప్పులు వేసుకుని చెప్తా.
చెప్పులు ఎందుకు వేసుకోవటం?
రిక్షాస్ ఉంటాయి అంట కదా
ఏముండవు, నాన్న అట్లే భయపడతారు.
నాన్న, రిక్షాస్ ఉంటాయా?
ఇక్కడేముండవు, వాటర్లో ఉంటాయి.
వాటర్లో ఉంటాయి, ఇక్కడేముండవు. దానికి అది లేదు.
వెళ్ళిపో.
కొక్కురో కుక్కు కాదు, దగ్గర నుంచి చూడు వెళ్ళి, అవి నిన్నే చూస్తున్నాయి. నీ ముక్కంతా పట్టేసుకుంటే అవి బొబ్బు బొబ్బు అనాలి వాటిని, బొబ్బో బొబ్బు అనాలి.
నువ్వు వెళ్ళి తీసుకున్నావా?
నేను అదే బొమ్మ ఆడుకోవడానికి.
అమ్మ, నువ్వు వెళ్ళి తీసుకున్నావా?
నాకు అంత భయం అమ్మ. తిప్పారు కదా, ఎందుకు భయం వేసిద్ది?
అయ్యో
ఏం కాదు, తాతగారికి అన్నీ వచ్చు.
చేతులు వేడిగా ఉన్నాయి అమ్మాయి చేతులు.
ఎక్కు తాత, ఎక్కి ఒకటి తీసుకుందా.
దాని మీద ఏంటి? వెళ్ళు నువ్వు కూడా దగ్గరికి.
ఇక్కడ బయటకు కానీ
అగో తీస్తున్నారు,
ఇట్లా ఒక్కటిగా రాదు, ఎందుకంటే రెండు రెండు కలిపి కట్టాలి.
కట్టేశారా? ఓకే ఓకే, రావంటమ్ము.
ఒక్కొక్కటిగా కట్టినట్టయితే వచ్చేది. దా
అగో తీసారా? గోగో
ఇదిగో దా.
అక్కడ వస్తుంది.
ఎందుకు కరుస్తుంది అబ్బా?
కరవదు కరవదు. అరే ఆ భయం ఉందా?
నాకు భయం.
అదే తీమంది. రావి చెట్టు, వేప చెట్టు, పసుపు, కుంకుమ.
దాంట్లోకి వెళ్ళొచ్చా నేను?
దేవుడికి దండలు. కవరే అక్కడికి తీసుకెళ్దామని చెప్పాను కదమ్మా.
నేను సెట్ చేస్తున్నాను దాన్ని.
లిల్లీ బరువు అవుతాయి మళ్ళీ తీసి తీసి. ఇప్పుడే దండలేసి వచ్చాం.
మధ్యలో నేను వేసాను నీకు.
ఆహా, నేను వేసాను కానీ తను అడ్జస్ట్ చేస్తానన్నారు. నువ్వు లక్ష్మీదేవికి ఎద్దు కానీ ఇటు తిరుగు. నువ్వు ఈ వేరే స్వామికి వేపిస్తా అన్నారు, అప్పుడు ఎద్దు కానీ.
అమ్మా
ఇది ఇలా ఏదో వేస్తారు కదా ముందు
ఇప్పుడు కదా
క్రాస్ పెట్టారు.
స్ట్రాస్ అతుక్కోటానికి పెట్టారు. అందరు కూర్చొని చక్కగా మాట్లాడుకుంటున్నారు. పొంగల్ అయిపోయింది, పెట్టడానికి రెడీగా ఉన్నాం. అమ్మవారు రెడీ అయిన తర్వాత పెట్టుకుంటాం.
Two one go.
First
నాకేం నొప్పి రావట్లేదు.
ఇప్పుడు కాదు
మీ నాన్న నెత్తు.
ఇప్పుడు కాదమ్మా,
Three two one go.
నాకు వస్తుంది నొప్పి వెనకాల. పెద్దనాన్న ఎవరు చెప్పు?
అడుగు మరి.
ప్రశ్నార్థ ప్రశ్న తెలీదా?
తెలీదు
కాకినాడ ప్రశ్న తెలీదంటమ్మా, ప్రశ్న తెలీదంట.
నానా.
తెలుసు, నువ్వు వీడియో కాల్లో చూస్తావు కదా.
అమ్మా
వెంకీ అన్న.
వెంకీ వెంకీ అన్నలానే ఉంటారు ఇది కూడా.
వెంకీ అన్న
వెంకీ అన్న, రంగనాథ్ అన్న కాలం అరిపోయి ఉంటుంది
రాయి కొద్దిగా ఎక్కువే రాయి.
కింద దాకా ఉండట్లేదు.
ఉంటుంది ఊరిని రాయి పొడి చేసి.
చేయి జాగ్రత్త.
పోతలే
ఉంటుంది మా
కాదులే లోపలది.
ప్రసాదం
సాంబ్రాణి వెలిగించాడు అది కూడా ఈ కూడానే. ఇగో రెండు కడ్డీలు వెలిగింది,
అదేం సాంప్రదాయం
నాలుగు కడ్డీలు వెలిగింది.
కొడదు కానీ
ఒకటి పోతురాజు స్వామి దగ్గర కొట్టాలేమో.
ఒకటి అట్టు పెట్టండి, ఒకటి అట్టు పెట్టండి, అక్కడ కొంత కొడుతురు
ఉంచారు.
ఇది పట్టుకో, తీసుకున్నాను
కానీ
ఇది నేను పట్టుకో నాన్న, నేను పట్టుకుంటానా?
నువ్వు రావట్లేదు కదా నాన్న, నీకు పెట్టుపో వెళ్ళు.
కొట్టుద్దులే, ఇంక చాలా ఉంది. మనం పదకొండు అనుకున్నాం ఇక్కడ.
ఈ కొండ తెచ్చింది.
అది దానికి ఇచ్చారో తెచ్చింది అది
ఇది పట్టు. ఏయ్ లేకపోతే ఇది పట్టుకో, ఇది పట్టుకో, అది నేను తీసుకుంటా.
గట్టిగా
ఏయ్ ఏయ్ గట్టిగా ఏయ్ ఏయ్
గట్టిగా.
అది అంతే అయిపోయింది, అయిపోయింది,
పడింది పడింది పడింది.
వచ్చింది వచ్చింది అక్షి.
పగిలిపోయింది,
Very good very good
good.
అయిపోయింది,
very good.
ఆ వాటర్ కిందేసి
అయిపోయింది,
ఇంకో దెబ్బ, ఇంకో దెబ్బ,
ఇంకొకసారి దెబ్బై. గుడ్.
ఇంకోటి ఇంకోటి. ఇటు కొట్టాలి, ఇటు ఇటు దిక్కు, ఇటు ఇటు పట్టుకో. అది ఇప్పుడు కొట్టు, అది పగిలిపోద్ది. ఏయ్
గట్టిగా అయిపోయింది.
చాలు.
తీ పొలం పెట్టు. అంతే దా ఇట్రా, అయిపోయింది, ఇంక చాలు
వచ్చేసింది అమ్మవారి పూజ.
కానీ తీసానా?
చాలు.
ఇంకొకటి.
ఇది ఇక్కడ పాతకాయ కాబట్టి నీకు పగిలింది, మామూలుకాయలు పగలవు అవి.
ఇంకా ఇంకోటి కొట్టావు.
అవసరాలు ఇంకోటి.
పెరుగుపల్లి పోవాలి వరకు.
అక్కడ నుంచి వచ్చాం కదా
వీళ్ళకి వారాలకి మనకి అట్లున్నాయి, కుండలో వేసారు.
దుబాయ్లో లోపల
బయటికి రా.
అమ్మవారికి
అనంతపూర్లో చేసావు నువ్వు?
ప్రసాదం పెట్టాము స్వాములకు.
వైజాగ్.
వైజాగ్లో నేను వైజాగ్లో స్టార్ట్ చేశాను.
నేను
నైన్టీన్ ఫార్టీ త్రీలోది ఈ గుడి.
నడుస్తుంది.
స్వామివారికి ఇచ్చాము. ఎన్ని సంవత్సరాలకు తీరింది మొక్కు. అదా.
అయిపోయింది మా పూజ. నేను ఇవ్వను, నేను ఇవ్వను.
పెద్ద అమ్మడి అయ్యారు ఇలా వారి
అక్షిత
అక్షి
గుమ్మాలు పెద్ద గుమ్మాలు అయ్యగారు గుమ్మాలు కాడ పేరు
బా వచ్చాయి.
లేకపోతే మానేరా.
చెప్పుకొని ఇలా రాముడు పూజలు కలిగి అయ్యా యావుందండి యావుందండి ఇక
బసవన్న. అయ్యో కొంచెం బియ్యం ఉంటే.
అన్నేమన్నదా?
అయ్యగారి గుమ్మాలు కాడ పెద్ద
రా నువ్వు
ఏమంది ఇవ్వు, టైం అవుతుంది పద.
గుమ్మాలు ఇలా సంక్రాంతి పండగ నెలకట్టుకొని అలా ఆమోదులు వేసుకొని వచ్చాము.
అవును.
ఇలా మీ జాబులు చల్లగుండాలి, మీ చదువులు చల్లగుండాలి.
ఇగో ఏదో గబక్కన టైంగా ఎదురుకుండా తీసుకో.
రా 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 పట్టుకో.
వాము పెద్ద గుమ్మాలు రాముడు ఇలా బాబుగారు అంటున్నావో, ఇలా అయ్యగారి గుమ్మాలు తీస్తున్నావో, అయ్యవారికి జముని కలిగి అంటున్నావో, మామ అటు అటు అట్లా ఇలా అయ్యారు ఇలా పెద్ద గుమ్మాలండి పెద్ద
వాళ్ళకి టైం అవుతుంది, తీసుకో. పెట్టు దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు.
రా రా.
గుమ్మాలండి.
వాళ్ళు ఎక్కడ?